Hi guys, welcome back to our channel Kadapa Karam. ఈరోజు మనం ఈ వీడియోలో టెంపుల్ స్టైల్లో పులిహోరని చాలా ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. Okay, let's get into the video. First దీనికోసము స్టవ్ ఆన్ చేసి five six tablespoons oil వేసి, గ్రౌండ్నట్ ఆయిల్ వాడండి, చాలా టేస్ట్ వస్తుంది బాగా. రెండు టీ స్పూన్లు మినప్పప్పు, రెండు టీ స్పూన్లు శనగపప్పు, రెండు టీ స్పూన్లు ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఐదారు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకుని, ఐదారు ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసి బాగా దూరగా వేయించాలి. ఇవి సెవెంటీ పర్సెంట్ వేగిన తర్వాత ఇందులో అల్లాన్ని కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోవాలి. నెక్స్ట్ జీడిపప్పును వేసుకోవాలి. ఈ రెండింటిని వేసేసి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా దూరగా మంచి ఫ్లేవర్ వచ్చేలాగా వేయించుకోవాలి నిదానంగా. ఇదంతా బాగా వేగిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అలా నానబెట్టుకున్న చింతపండు పులుసుని తీసేసి వేయాలి. దీంతోపాటు ఒక టీ స్పూన్ పసుపు వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ బాగా ఉడకనిస్తే దగ్గర పడుతుంది మొత్తము. లాస్ట్లో కాస్త సరిపడా సాల్ట్ వేసేసుకొని మళ్ళీ రెండు నిమిషాలు తిప్పేస్తే సరిపోతుంది. మన pulihora పులుసు రెడీ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ రైస్ తీసుకొని ఇలా వెడల్పాటి ఒక ప్లేట్లో వేసుకొని బాగా దాన్ని ఆరనివ్వాలి. ఇలా పొడి పొడిగా రావాలి రైస్, అప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పులుసుని అంతటిని వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, ఇంకా రెడీ అయిపోయింది మన టెంపుల్ స్టైల్ pulihora. చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా ప్రిపేర్ చేయాలో, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని నొక్కి నోటిఫికేషన్స్ ఆల్ అని పెట్టుకోండి. Thank you.